గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ వెంకటేగౌడ గారు శాసనసభ వేదిక దగ్గరకు వస్తున్నారు. అందరూ కూడా వాళ్ళకి లేచి నిలబడి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. వీకోట మిత్రుబిడ్డ, మన Palamaner నియోజకవర్గం శాసనసభ్యులు తనదైన శైలిలో Palamaner నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల అభిమానాన్ని గైకొన్నటువంటి ఏకైక వ్యక్తి, యువకుడు, యువ కిరటం. వారిని సగౌరవంగా సభా వేదికకు ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. గౌరవ వెంకటేగౌడ గారు వేదికను చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా సభా వేదిక పైన తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి ఎవరికైతే ఆహ్వానం పలుకుతారో వాళ్ళు మాత్రమే సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా వీకోట మండల ఎంపీపీ గారు యువరాజు గారిని సభా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా వైస్ ఎంపీపీ లక్ష్మణ్ రెడ్డి గారు, తమీం గారిని కూడా సభా వేదికకు ఆహ్వానం రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్రీమతి లక్ష్మి గారు స్థానిక సర్పంచ్ గారిని సభా వేదికకు పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. గోపిరెడ్డి గారు ప్యాక్స్ ప్రెసిడెంట్ వారిని కూడా సభా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీరాముల రెడ్డి గారు ప్యాక్స్ ప్రెసిడెంట్ వారిని కూడా సభా వేదిక పైకి గారు, గోవిందప్ప గారు, ఆనందప్ప గారు, మణి సోమశేఖర్ రెడ్డి తదితరులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
గౌరవ దీప ప్రదానం చేస్తున్నారు.
అదే విధంగా వేదిక
వైఎస్ఆర్ పెన్షన్ కానుకకి ఈ కార్యక్రమానికి వచ్చిన పెన్షన్దారులకు అందరికీ కూడా స్వాగతం. అలాగే వేదికపై ఉన్న సభా అధ్యక్షులు ఎమ్మెల్యే వెంకటేగౌడ గారికి స్వాగతం. వారితో పాటు వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా స్వాగతం, వందనాలు కూడా పేరు పేరున అందరికీ చెప్తున్నాను. ఈరోజు ఏటా 250 రూపాయలు పెంచుకుంటూ 4 సంవత్సరాల కిందట 2000 ఉన్నది, ఈ రోజు 3000.
ఈ రోజు 2024 జనవరి 1 నుంచి ఇచ్చిన మాట ప్రకారము ఇక మీ చేతికి అందించే పెన్షన్ రూపాయలు 3000 అవుతుంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవాతాతలను దురదృష్టవశాత్తు భర్తలను కోల్పోయి జీవితాల్ని భారంగా నెట్టుకొస్తున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక దుఃఖంలో ఉన్న దివ్యాంగుల కన్నీటి వేదనలను స్వయంగా నేను చూశాను. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఆ మాట కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్లుగా తూచా తప్పక పెన్షన్లు పెంచుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో దేవుడి దయతో అందించినందుకు సంతోషిస్తున్నాను. ఈ 5 ఏళ్ల పాలనలో ఒక అవ్వాతాతల కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ రూపాయలు 58,000. అదే మీ జగన్ తన 4.5 ఏళ్ల పాలనలో ఇచ్చిన పెన్షన్ ఏకంగా రూపాయలు 1,47,000 రూపాయలు. దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా రూపాయలు 1,67,000 రూపాయలు. రాష్ట్రంలో మన అందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన మరో 28,35,000 మందికి కొత్తగా పెన్షన్ మంజూరు చేశాము. ప్రతి నెల పెన్షన్స్ ను అందుకుంటున్న వారికి సంఖ్య దాదాపు 66 లక్షలని చెప్పడానికి సంతోషిస్తున్నాను. గత ప్రభుత్వ హయాంలో గుడ్ మార్నింగ్ చెప్తూ మన వాలంటీర్లు మీకు పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్ కోసం పడిగాపులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయం చుట్టూ తిరిగిన గత ప్రభుత్వ విధానాలకు మన అందరి ప్రభుత్వానికి ఉన్న ప్రధానమైన తేడా, మనది మనసున్న ప్రభుత్వము, మనది పేద మహిళలు, రైతుల పక్షపాత ప్రభుత్వం. దేశంలో రూపాయలు 3,000 పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రము ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం అని ప్రజలందరికీ మన ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దేశంలో ఎక్కువ మంది పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే. మీ ఆశీస్సులతో ఇదంతా చేయగలిగాను. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ మంచి జరగాలని, ఆ దేవుడి దయ మీకు ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడి దయతో మీ అందరికీ ఇంకా ఎంతో మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ మరోసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు ప్రేమతో మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్.
అంటే రోజుకు 100 రూపాయలు ప్రతి అవ్వాతాతకి ఈ రోజు జగనన్న తెల్లారితో అంటే ఒక రోజు అయిందంటే 100 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. 30 రోజులకు 3000 రూపాయలు, 12 నెలలకి 3600. అదేవిధంగా ఆయన యొక్క 5 ఏళ్ల కాలంలో తీసుకున్నామంటే దాదాపు 1,50,000 రూపాయలు ప్రతి అవ్వాతాత. ఈరోజు ప్రతి పల్లెలో కూడా మనకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా కాన్వెంట్ లెవెల్లో మనకి ఈరోజు కొత్త బెంచ్లు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, ఇంగ్లీష్ చేస్తున్న మనం ప్రియమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీకు ముందు ఏ 200, 1000 రూపాయలతో అది నెలకు 2 నెలలకు ఏ టైంకి ఇచ్చే ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరిగిందా, ఈరోజు మీ ఇంటి దగ్గరకు వచ్చి 3000 రూపాయలు మీ చేతిలో పెడుతున్న మన జగనన్న ప్రభుత్వం మేలు చేసింది అనేది మాకన్నా మీకే బాగా తెలుసు. ఇంకో విషయం మీరు
వైఎస్ఆర్ పెన్షన్ కానుక దినోత్సవంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అవ్వ తాతలకు, ఏదైతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుదీర్ఘ పాదయాత్ర చేసి అనేక సమస్యలను కళ్ళారా చూసి అవ్వాతాత పడుతున్నటువంటి ఇబ్బందులను గమనించి ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా 2000 పెన్షన్ ఇస్తానని చెప్పడం మొదలు పెడితే అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మన అందరి దగ్గర ఓట్లు వేయించుకొని 5 సంవత్సరాలు 1000 రూపాయలే పెన్షన్ ఇచ్చి కేవలం ఎన్నికలు రేపు నెలలో ఉంది అంటే ముందు నెలలో 2000 ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. గుర్తుపెట్టుకోండి అవ్వా తాత, మీ అందరికీ నేను ఇదే తెలియజేస్తా ఉన్నా. కానీ మన ప్రియతమ నేత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీ అధికారంలోకి వస్తే 2000 రూపాయలు ఉండేదాన్ని 2500, 2250 నుంచి 3000 వరకు నేను పెంచుతూ పోతానని చెప్పడం జరిగింది. మీకు గుర్తుందో లేదో, అవ్వాతాత చెప్పాడు కదా ఆ రోజు. చెప్పినటువంటి మాట కోసం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పుడు ఖజానా మొత్తం ఖాళీ చేసి నీట్ గా నాకేసి ఊడ్చేసి ఏమీ లేకపోయినా ఉత్తి రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో పెట్టడం జరిగింది. మనం అందరం కూడా చూసాం. అయినా సరే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి నెలలోనే మీ అందరికీ కూడా 2250 రూపాయలు పెన్షన్ ఇచ్చాడా లేదా అని అడుగుతా ఉన్నాను. అవ్వా ఇచ్చాడా లేదా? ఆ తర్వాత సంవత్సరంలో 2500 చేశాడు. ఆ తర్వాత సంవత్సరంలో 2750 చేశాడు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రతి సంవత్సరం పెంచుతూ వచ్చి ఈ సంవత్సరం 3000 రూపాయలు ఇచ్చినటువంటి మీ మనవణ్ణి మీరు ఏమంటారు అని అడుగుతా ఉన్నా. ఇంత చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ప్రతిపక్ష నాయకులు ఎన్ని మాట్లాడుతున్నారో మీరు చూస్తున్నారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే మీలాంటి అవ్వాతాత కూడా ఈ రోజు సంతోషంగా జీవిస్తున్నారు అంటే దానికి కారణం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్లు వస్తా ఉన్నాయి, ఇప్పుడు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి కాబట్టి దిగుబడ్డారు మన తెలుగుదేశం నాయకులు. నేను అడుగుతా ఉన్నా, ఏదైతే ఈ రోజు తెలుగుదేశం నాయకులు గ్రామాల్లోకి వచ్చి మాకు ఓటేయండి, ఓటేస్తే మేమేమో చేస్తామని చెప్తున్నారు కదా, 2014లో చెప్పినటువంటి మాటలు ఎందుకు చేయలేదు అని అడగాలి మీరు అందరూ కూడా. వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఏ ఇంటికి తెలుగుదేశం కార్యకర్త నాయకుడు నాకు ఓటేయండి అని మీ ఇంటి దగ్గరకు వస్తే మీరు అడగాల్సిందల్లా ఒకటే ఒకటి, నాయన 2014లో చెప్పినటువంటి హామీలు మీరు ఎందుకు నెరవేర్చలేదు అని. నేను చెప్పేదాంట్లో ఏమైనా తప్పుందా అన్నా? నేను చెప్పేదాంట్లో ఏమైనా తప్పుందా? నువ్వు 2014లోనే చేయలేని వాడు 2024లో ఏం చేస్తాడవా మనకి? ఈ రోజు మీరందరూ కూడా మీ బిడ్డలు ఉద్యోగాల కోసం కావచ్చు, లేదా కూలీనాలి కోసం కావచ్చు, లేదా మీ బిడ్డల బిడ్డల భవిష్యత్తు కోసం కావచ్చు, ఇతర రాష్ట్రాలకి, ఇతర గ్రామాలకి, ఇతర ఊర్లకి మిమ్మల్ని ఇక్కడ తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి వాళ్ళు ఎక్కడో బయట ఉండొచ్చు. పొరపాటున మీ బిడ్డ ఒక నెల అతనికి ఏదైనా ఇబ్బందులుంటే డబ్బులు పంపించడం మిస్ అవుతుందేమో, కానీ జగన్మోహన్ రెడ్డి 1వ తేదీ ఒక నెలైనా మిస్ చేసాడు అవ్వాతాత అని నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని. గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా ఇవన్నీ కూడా లేకుండా సర్వనాశనం చేస్తారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే. గుర్తుపెట్టుకోండి, మీలో ఉన్నటువంటి చిరునవ్వు, మీలో ఉన్నటువంటి సంతోషాన్ని నాశనం చేస్తారు తెలుగుదేశం వాళ్ళు, గుర్తుపెట్టుకోండి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇంత ఒత్తి ఒత్తి చెప్తున్నానంటే అప్పుడే చెప్పాను మీకు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామంలో ఎన్ని ఇళ్ళు కట్టారు, మీ గ్రామంలో ఎన్ని సంక్షేమ పథకాలు వచ్చాయి ఇళ్ళకి, ఎంత మందికి ఎంత లబ్ధి చేకూరింది, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు బాగున్నారా, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు బాగున్నారా, మిమ్మల్ని ఆలోచించుకోమని చెప్తా ఉన్నా తల్లి. నేను ఒక్కడే తెలియజేస్తా ఉన్నానమ్మా, చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు మంచి జరిగిందని నాకు ఓటేయండి నేను అడుగుతా ఉన్నాను తల్లి. ధర్మమా న్యాయమా నేను అడిగే దాంట్లో ధర్మం ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. నేను అడిగే దాంట్లో న్యాయం ఉందా లేదా? మీకు న్యాయం జరిగింటేనే, మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి. నిజమే కదా నేను అడిగేది? అవునా? నేను అడిగే దాంట్లో తప్పుందా?
ఏమీ చేయలేని వచ్చి నేను ఓటు అడుగుతా ఉన్నాడే. నేను 2 సార్లు అధికారంలో లేనప్పుడు మీ ఇంటికి వచ్చిన అవ్వా తాత అని. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా కరోనా వచ్చిన 2 సార్లు ఇంటింటికి వచ్చిన, వచ్చి అమ్మ మీ సమస్యలు ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పిన, ఎంతో మంది సమస్యలు పరిష్కరించినాం. ఒకటో రెండో కాకుంటే మళ్ళీ ఎన్నికల తర్వాత మళ్ళీ చేసి పెడతాం. గతంలో ఉన్నటువంటి వారు ఎవరైనా మీ ఇంటి దగ్గరకు వచ్చి మీతో మాట్లాడి మీ సమస్యలు అడిగినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? ఇంకా నేను చెప్పగలుగుతా. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎన్ని హామీలు చెప్పినా, ఎన్ని గ్యారంటీలు చెప్పినా అవన్నీ కూడా 2014లో గాలికి పోయినట్లే పోతాయి.
10 నిమిషాలు, పదే 10 నిమిషాలు.